सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। श्री सच्चिदानंद सद्गुरु भरद्वाज महाराज की जय। గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సన్నిధానంలో ఆచార్య ఏకలా భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో శ్రీ సాయినాథ ప్రబోధామృతంలోని అంశాలను వివరించుకుంటున్నాం. ఈ ప్రబోధ అమృతం ఈ గ్రంథం అంతా కూడా సాయినాథుని యొక్క ప్రతి చర్య వెనుక కూడా ఉన్న అంతరార్థం. అంటే ఏ విషయమైనా అందులో కూలంకుషంగా పరిశీలించి అవగాహన చేసుకుంటే ఆ విషయం కావచ్చు, ఆ తత్వం కావచ్చు, ఆ సంఘటన కావచ్చు, హృదయంలో పదిలంగా ఉంటుంది. అలా కాకపోతే ఏమవుతుందంటే మామూలుగా వినడము, చదవడము, గడపడము అంతవరకే ఉంటుంది. ఫలితం చాలా స్వల్పం. ఏదైనా క్షుణ్ణంగా పరిశీలించాలి. ఒక వస్తువు కొనాలి, ఫ్రిడ్జ్ కొనాలంటే మాత్రం ఊరికే మనం కొనాం కదా, దాని గురించి వివరణ విచారించుకుంటాం కదా. అట్లాగే మనం ఎవరైతే ఆరాధిస్తున్నామో వారి యొక్క తత్వాన్ని మనం కూలంకుషంగా పరిశీలించాలి. పరిశీలిస్తే మనకి విశ్వాసం దృఢత్వం అవుతుంది. అంటే వారి యొక్క సద్గుణాలు కావచ్చు, వారి యొక్క జీవన విధానం కావచ్చు, వారు చెప్పిన వాక్కు సూక్తులు కావచ్చు. అట్లా ఇప్పుడు బాబా జీవిత విధానంలో ఒక్కొక్క సంఘటన, ఆయన మసీదులో ఎందుకున్నాడు, దాని ద్వారకామాయి పేరు ఎందుకు పెట్టాడు, తులసి కోట ఎందుకు పెట్టాడు, అగ్ని ఎందుకు పెట్టాడు, అవి తెలుసుకున్నాం అనుకోండి. అవి తెలుసుకుని షిరిడి వెళ్ళామనుకోండి, ఆ భావాతీత ఆస్వాదనం వేరేగా ఉంటుంది. వెళ్ళాము వచ్చామని కాకుండా ఓహో మసీదు ద్వారకామాయి, ద్వారకామాయి అంటే ఎందుకు పెట్టారు, 4 ప్రసాదాలు ఇచ్చారు కాబట్టి, అంటే ధర్మార్థ కామోక్షలు ఇచ్చే ప్రదేశం ఇది అనే భావంతో అడుగుపెట్టారనుకోండి, ఆడ ఉన్న క్షణం కూడా మనసు వారితో మమేకమవుతుంది. అంతేకాకుండా ఎందుకు ఇలా తులసి కోట పెట్టాడు, మసీదు కదా, మన తులసి కోట ఎందుకు పెట్టాడు అంటే దానికి అర్థం ఏమిటి అంటే, తులసి ఎంత పవిత్రంగా ఉంటుందో మహాత్ముల స్థితి కూడా అలా పవిత్రంగా ఉంటుంది. అలాగే దుని ఎందుకు, బాబా మసీదు దుని పెట్టాడు. ఎందుకు దుని పెట్టాడు? ఏ దేవాలయం దుని లేదు. ఇప్పుడు దేవాలయాన్ని చూస్తున్నాం కదా, ఎక్కడ దున్నింది?
అంటే కారణం ఏమిటి? దునిలో ఉన్న అంతరార్థం ఏమిటి అంటే, దుని అంటే అగ్ని, దునిలో అగ్ని వేస్తున్నారు. అగ్ని అనాథ సాంప్రదాయంగా మన ఆర్యులకి కానీ పార్సీ మతస్థులకు కానీ అది ప్రత్యేకత ఉంది దానికి. ఇంతకుముందు ఋషులంతా కూడా ఆశ్రమాల్లో ఎప్పుడు యజ్ఞయాగం చేస్తూనే ఉంటారు. ఆ సాంప్రదాయాన్ని బాబా గుర్తు చేస్తున్నాడు. నిరంతరము అగ్నిని ఆరాధించవలె. ఎందుకంటే అగ్నే స్థితికి, ఇప్పుడు సూర్యుడు లేకపోతే మనకు ఆహారం ఏమీ ఉండదు. ఎంత గాలి, అంత వాన ఎన్న ఉన్నప్పటికీ కూడా సూర్యరశ్మి తగలాలి. మనకు కూడా అండి వేడి ఉంటేనే మనిషి జీవం, వేడి లేకపోతే శవం. ఆ భావాన్ని గుర్తుపెట్టుకోవడానికి కోసంగా సాయినాథుడు ఆ మసీదులో దుని ప్రారంభించాడు. మరి ఆ దుని యొక్క అర్థం ఏమిటి? దుని ఏం చేస్తుంది అంటే, ఆ అగ్ని ఏం చేస్తుంది? నువ్వు ఏం వేసినా దగ్ధం చేస్తుంది. దగ్ధం చేసి ఏం చేస్తుంది? విభూతిగా మారుస్తుంది. మనం బూడిద అంటాం, పవిత్రంగా విభూతిగా మారుస్తుంది. అంటే ఆ అగ్నిలో నువ్వు ఏం వేసినా, అది ప్లాస్టిక్ అయినా వెయ్యి, ఇంకోటైనా వెయ్యి, ఇంకోటైనా వెయ్యి, పీచ్ అన్నా వెయ్యి, అన్నీ తెల్లగా మారుతుంది. అంటే దాని అర్థం ఏమిటి అంటే సకలార్థ సాధకమైన విభూతిగా మారుస్తుంది. సకలార్థ సాధకమైన అంటే అన్ని అర్థాలకి మూలంగా కలిగిన తెల్లదనాన్ని మనకి అది ప్రసాదిస్తుంది. అంటే ఏమనంటే వస్తువులు వేరువేరుగా ఉంటాయి, వ్యక్తులు వేరువేరుగా ఉంటారు, కానీ వాళ్ళు ఉన్న చైతన్యం అంతా ఒకటే అనే భావన స్ఫురణ తెచ్చుకోవడం కోసంగానే అగ్ని వెలిగించేవారట. ఇప్పుడు ఏ వస్తువు వేసినా కూడా పేరు వేరేగా ఉంది, వస్తువు రూపాలు వేరేగా ఉంది, కానీ అగ్నిలో పడేటప్పటికీ సమానం అవుతుంది. ఇక్కడ అగ్ని అంటే జ్ఞానంగా మనం భావించుకుందాం. జ్ఞానం అనే తొట్టిలో, జ్ఞానం అనే సరస్సులో ఎవరు ఎన్ని వచ్చి చేరినప్పటికీ కూడా ఒకే తత్వం భావన ఏర్పడుతుంది. ఇది జ్ఞానానికి దగ్గర. అది అంటే అర్థం కాదు, వస్తువులు కావచ్చు, రూపాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు. ఆ జ్ఞానానికి ఎప్పుడే దగ్గర అవుతామో ఇంక దాని యొక్క స్వరూపం పోతుంది. ఏం చెప్పాలంటే స్ట్రీట్ లైట్ ఉంది కదా, స్ట్రీట్ లైట్ అక్కడ ఉందనుకోండి, నేను స్ట్రీట్ లైట్ ఎదురుగా పోతున్నా, నా నీడ ఎక్కడ ఉంటుంది?
వెనకుంటుంది. నేను దగ్గరకు వచ్చాను అనుకోండి, సీటు నేను నిలబడ్డాను అనుకోండి, నీడ ఉంటుందా? ఉండదు. నీడ నేను ఒకటైపోతాను. అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్ళాను అనుకోండి, నాకన్నా ముందే ఉంటుంది, నీడ ఉంటుంది. అంటే ఏంటి? ఆ సీటే జ్ఞానం అనుకుంటే ఇప్పుడు వ్యక్తి పోతేనైనా, పశువులు పోయినా, జంతువులు పోయినా, ఏది పోయినా అలాంటి మనకి అట్లాగే ఉంటుంది, వేరేగా ఉంటుందా? అలాగే ఆ జ్ఞాని అనే అగ్నిలో ఎవరు వెళ్ళినప్పటికి కూడా, ఆ దగ్ధమైనప్పటికి కూడా ఒకే తత్వాన్ని వాళ్ళు కలిగి ఉంటారు. అది చెప్పడం ఇక్కడ బాబా యొక్క ఉద్దేశం. మీరు వ్యక్తులు వేరువేరుగా ఉన్నారు, ఉన్నది ఒకే తత్వము. ఆ బాబా నిరంతరము గుర్తించడం కోసంగా నిరంతరము దాన్ని చూస్తూ, అంటే జ్ఞానాన్ని వైపు చూస్తూ ఉండడమే, జ్ఞానాన్ని నిరంతరం గుర్తు తెచ్చుకుంటుండడమే. జ్ఞాన సన్నిధి ఎప్పుడైతే ఉంటుందో అజ్ఞానం రావడానికి అవకాశం ఉండదు. అందుకని ఇక్కడ బాబా దుని పెట్టడానికి ఉద్దేశం అది. అలా చేసిన తర్వాత వస్తువులు కానీ వ్యక్తులు కానీ మనం వేరు వేరు అనుకుంటాం. ఇప్పుడు మీరు వేరు, నేను వేరు, ఆ వస్తువు వేరు, ఈ వస్తువు వేరు అనుకుంటున్నాం. అలా ప్రేరేపిస్తుంటుంది ఏది? మన దృష్టి. పలాని వాడు, పలాని గుణం గలవాడు, చెడ్డవాడు, వాడు మంచివాడు, ఇట్లా ప్రేరేపిస్తుంటే వైవిధ్యం గలవే కాకుండా ఒకే పరమాత్మ స్వరూపమైన జ్ఞాన విభూతిని అది ప్రసాదిస్తుంది. ఇప్పుడు మనం ఏంటో వ్యక్తి వేరు అనుకుంటున్నాం, వస్తువులు వేరు అనుకుంటున్నాం, ద్వంద్వం ఏర్పరచుకుంటున్నాం. ఆ భేదభావాన్ని అన్నీ కూడా అది సమసిపోయేట్టుగా చేస్తుంది. అంటే బాబు చూడు, దుని వైపే చూస్తూనే ఉండేవాడు, దుని చుట్టే తిరుగుతున్నట్టుగా ప్రదక్షిణ చేసేవాడు. ఎందుకు అలా చేసేవాడు అంటే నిరంతరము ఎరుక కోసం. అంటే ఎరుక అంటే గుర్తు కోసం. గుర్తు లేకపోయింది అనుకోండి, దారి పక్క దారిపోతుంది. అదేంటి? మానవ జన్మ ఎత్తిన తర్వాత నిరంతరము ఒకే తత్వంతో నిలబడడానికి నువ్వు ప్రయత్నం చెయ్యి, ఆ ఎరుక కలిగి ఉండు. ఆ ఎరుక కలిగి అంటే మనం రూపం లేకుండా మనం ఉండలేం కాబట్టి దానికి అగ్ని రూపంతో, ఈ అగ్ని రూపంలో భగవతత్వాన్ని ఒకటేగా ఉంది అనే భావనని నువ్వు పెంపొంది చేసుకో. ఇక్కడ ద్వంద్వం లేదు, ఉన్నది ఒకటే, ద్వైతం లేదు, అద్వైతం అనే భావాన్ని కలగడమే, కలిగింపజేయడమే దాని యొక్క ఉద్దేశం. అలా ప్రేరేపించే వివేకము అవి మనకు ప్రసాదిస్తాయి. ఏది? ఆ ధుని అనేది ఏమి ప్రేరేపిస్తుంది? ఆ ధుని ద్వంద్వాలని కాకుండా, అంటే రెండు అని కాకుండా ఒకే తత్వం, ఒకే పరమాత్మ స్వరూపం ఉన్న జ్ఞాన విభూతిని. ఇక్కడ విభూది, జ్ఞాన విభూది. విభూది అంటే విశిష్టమైనది, జ్ఞానం అంటే స్వచ్ఛమైనది. ఆ స్వచ్ఛాన్ని గుర్తుగా తెల్లదనము. కాబట్టి ఇక్కడ అదేం చేస్తుంది? ఆ భగవతత్వం కూడా జ్ఞాన విభూతిని, జ్ఞానం యొక్క సేవని, ఆయన ప్రేరేపించే వివేకాన్ని మనకు ప్రసాదిస్తాయి.
ఇది ఆ తత్వాన్ని ప్రేరేపించే వివేకము. వివేకం అంటే తెలివి. అంటే ఒక వస్తువు చూస్తానే మనం మంచి చేయాలి, ఒక వ్యక్తిని చూస్తేనే మంచిగా ఉండాలి, ఒక వస్తువుని చూస్తేనే ఆ వస్తువుని మనం కొనాలి అని ఎలా ప్రేరేపిస్తుంది? ఆ యొక్క తత్వము మన హృదయంలో పదిలంగా ఉన్నప్పుడు మాత్రమే ప్రేరణ కలుగుతుంది. ఆ వస్తువు గుణం కూడా తెలియదు అనుకోండి, ఆ వస్తువు చూసినప్పటికి కూడా కొనాలనిపించదు, ఆ వ్యక్తితో మాట్లాడాలనిపించదు. ఇక్కడ ఆ దుని యొక్క తత్వాన్ని తెలపడం వల్ల మనకేమనిపిస్తుంది? అక్కడ జ్ఞానక విభూతి యొక్క తత్వాన్ని, భగవత్ తత్వాన్ని మనకి ప్రేరణ కలిగిస్తుంది. అదే ఇక్కడ విభూతి అంటే విభుని యొక్క లక్షణము. విభుడు అంటే ఎవరు? సర్వాంతర్యామైన, సర్వజ్ఞత్వం కలిగిన, సర్వసమర్థత కలిగిన భగవత్ స్వరూపము. ఇప్పుడు భగవంతుడికి కులము, మతము, జాతి తేడా ఏమి ఉండదు. ఏది? భగవంతుడు అనే తత్వం కలిగిన వారికి. విభూతి యొక్క తత్వం ఏమిటి? నువ్వు ఏది ఎవరు చేసినప్పటికీ కూడా, అగ్ని కూడా తెల్లదనం వస్తుంది. ఇక్కడ విభూతత్వం ఏంటి? విభుని యొక్క లక్షణము. అంటే భగవంతుని యొక్క లక్షణమే విభూతి. భగవంతుడు ఏ విధంగా అయితే సర్వసమర్థతతో, సర్వవ్యాపకత్వంతో, సర్వ సమానత్వంతో ఎలా అయితే ఉంటుందో విభూతి కూడా అదే. ఆ భావంతో విభూతి పెట్టుకోవడం యొక్క ఉద్దేశం కూడా అదే. ఆ విభూతి పెట్టుకోవడం యొక్క ఇది అంతటా ఒకే చైతన్య తత్వ స్వరూపం అనే భావనని నిరంతరం నిలపడం కోసం విభూతి. ఇప్పుడు మామూలు బొట్టు పెట్టుకుంటున్నాం కదా, బొట్టు పెట్టుకుంటే ఏమిటి? కర్మ సిద్ధాంతాన్ని మనం విశ్వసిస్తున్నామని ఈ రెండు కనుల మధ్యలో ఆ భృగుటి దగ్గర పెట్టుకోవడం. అంటే మనం చేసే ఆచార వ్యవహారాలు అన్నీ కూడా దేని వైపు వెళ్తుంది? ఆధ్యాత్మిక వైపు వెళ్తుంది. ఇక్కడ ఆధ్యాత్మికం ఏమంటే మనం సంస్కరించుకునే విధానం వైపు వెళ్తుంది. కాబట్టి విభూతి యొక్క తత్వం ఏంటి? విభుని యొక్క లక్షణము. ఆ విభుని యొక్క లక్షణం ఏమిటి? జ్ఞానం యొక్క మహిమ. ఇక్కడ జ్ఞానం అంటే తెలుసుకొనడము, ఆలోచించడము, సరైనదిగా భావించడము, లేకపోతే సత్యము. కాబట్టి ఈ సత్యము, ఈ తెలుసుకోవడము, ఈ ఆలోచింపజేయడము, ఇవన్నీ కూడా దేని ద్వారా మనకు వస్తుంది? వాళ్ళలో ఉన్న తత్వాన్ని సంపూర్ణంగా మనం గ్రహించినప్పుడు మాత్రమే మనకు వస్తుంది. అంతేకాకుండా ఆ విభూతి అనేది నాలుగు పురుషార్థాన్ని సాధిస్తాయట. ఏమిటి నాలుగు పురుషార్థాలు? మనం అనుకున్న ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనుకుంటున్నాం మనం. ఇక్కడ జ్ఞానము, విజ్ఞానము, సత్యము, ధర్మము అని ఒక నాలుగు మనం భావించుకోవచ్చు. కావాల్సిన నాలుగు. ఆ నాలుగిట్లో మనకి ఏదైతే త్వరగా మనసును పట్టుకుంటుందో, ఇప్పుడు ధర్మ, అర్థ, కామ, మోక్షం అంటే అదొక పెద్ద పదాలుగా మనకు అనిపిస్తుంది. ఇప్పుడు జ్ఞానం అంటే మనకు అర్థమవుతుంది, విజ్ఞానం అంటే ఇంకా అర్థమవుతుంది, అలాగే ధర్మం అంటే అర్థమవుతుంది, సత్యం అంటే అర్థమవుతుంది.
అంటే వారి యొక్క పాదాలను మనం ఆశ్రయించినప్పుడు, వారి యొక్క తత్వాన్ని గ్రహించినప్పుడు ఈ నాలుగు మనం సంప్రాప్తిస్తుంది: జ్ఞాన విజ్ఞాన సత్య ధర్మాలు. ఇంకా బుద్ధుడు చెప్పింది అయితే అహింస, దయా, కరుణ, సరైన మాట. అంటే మనం తీసుకునే విధానంలో ఉంది అంతే. ఇక్కడ భగవతత్వంలో నాలుగు పురుషార్థాలని, అంటే నాలుగు పురుషార్థం అని చెప్పేది ధర్మ అర్థ కామం అంటే ధర్మబద్ధమైనగా డబ్బు సంపాదించడం కావచ్చు, కోరిక కావచ్చు, మోక్షం కావచ్చు. ఈ నాలుగు ఆ ధుని ద్వారా మనకి ప్రసాదింపబడుతుంది. అంటే విభూతి ద్వారా మనకు ప్రసాదింపబడుతుంది. ఆ విభుని ద్వారా, అంటే విభుడు అంటే భగవంతుడి ద్వారా మనకు ప్రసాదింపబడుతుంది. సాయి అందుకే ఇప్పుడు బాబా చూడండి, ఎవరు ఏమి ఇచ్చినా సరే తిరిగి వాళ్ళకి ఇచ్చేసేవాడు. అంటే దాని అర్థం ఏమిటి? ఎవరి పుణ్యఫలాన్ని, ఎవరి కర్మఫలాన్ని వారు తీసుకోవాల్సింది. బాబా ఒక విషయం అనుకోండి, మొత్తం తిరిగి వాళ్ళకి ఇస్తూనే ఉంటాడు. అంటే వారి వారి ప్రారంధాన్ని బట్టి, వారి వారి రుణానుబంధాన్ని బట్టి ఇస్తుంటాడు. అంటే దీని వాటి ఏంటి అంటే ఎవరి పుణ్యాన్ని అనుసరించి వారికి ప్రతిఫలాన్ని ఇచ్చే కర్మ ఫల ప్రదాత. ఎవరి పొరుపుని అనుసరించి వారికి ఫలితం ఇచ్చే కర్మ ఫల ప్రదాత. కొందరికి ఇస్తాడు, కొందరు పక్కనే ఉంచుకుంటాడు. అంటే ఏమిటి, ఒక టీచర్ అనుకుందాం. టీచర్ అనుకుంటే ఎవరు ఎగ్జామ్లో ఎవరు ఎంత ఏమి రాస్తారో దానికే మార్కులు వేస్తాడు. అలాగే వారి వారి కర్మ అనుసరించి వారికి ఫలితాన్ని ఇచ్చే ఫలప్రదాత, కర్మ ఫలప్రదాత ఎవరు? భగవంతుడు. ఇక్కడ మనం బాబాని కాబట్టి బాబా గురించి చెప్పుకుంటున్నాం. అలాగే ఈ ప్రతి ఒక్క అంశంలో మనం పరిశీలించుకుంటున్నప్పుడు మనం చేసిన కర్మ సిద్ధాంత ప్రకారం కానీ, మనం చేసిన కర్మఫలం కానీ మనకు లభిస్తుంది. అంటే ఇచ్చిపుచ్చుకోవడం కూడా సరే. ఇప్పుడు నేను మీకు ఇస్తున్నాను, మీరు నాకు ఇస్తున్నారు, ఈ రెండు కర్మఫలం ఒకటి ఉంటుంది, రుణానుబంధం ఒకటి ఉంటుంది. ఇక్కడ మనం నలుగురు చేరాము, ఈ నలుగురే ఇక్కడ రావడానికి రుణానుబంధం ఒకటి ఉంటుంది. ఇక్కడ వచ్చిన దానికి ఎవరు ఎంతమంది వచ్చాము దానికి కర్మ ఫలితం అది ప్రసాదిస్తుంటాడు. అనుకున్నప్పుడు ఇక్కడ దుఃఖం అనేది ఉండదు, బాధ అనేది ఉండదు. కాబట్టి కర్మఫల ప్రదాత భగవత్ స్వరూపము అని చెప్పడం ఆయనకు ఉద్దేశం. అలా కాకుండా ఏమీ లేక హృదయాన్ని సమర్పించేవాడికి, అంటే పుణ్య పాపాలు లేని వాడికి, అంటే పుణ్యం ఉండదు, పాపం ఉండదు. అదేంటి అంటే వాడు ఏ పని చేసినప్పటికీ, సత్కార్యం చేసినప్పటికీ కూడా ఆ సత్కార్యం వల్ల నాకేదో లబ్ధి పొందాలనే భావన ఉండదు. ఉంటే పుణ్యం ఉంటుంది. పుణ్యం అనేది మనకు వచ్చేది అనుకోండి, లబ్ధి పొందాలనుకున్నాడు అనుకోండి, వాడు తిరిగి జన్మించాలి. ఎందుకు దాన్ని అనుభవించాలి కదా.
అలాగే పాపము, ఈ రెండింటిని లేకుండా ఎవడైతే ఉంటాడో, ఆ పుణ్యపాపాలకు అతీతంగా ఉంటాడో వాడికి ఆయన విభూతిని ఆయన ప్రసాదించేవారు. ఎవరు? బాబా. అందులో విభూతి ఆయన ప్రసాది. ఇక్కడ విభూతి అంటే జ్ఞానం, వివేకం అండి. మనం బాహ్యంగా చూసేది ఆ తెల్లగడ బూడిద అనుకుంటున్నాం. ఆయన ప్రసాదిస్తున్నాడంటే అంటే ఏమిటి? ఎటువంటి భావం లేకుండా పుణ్యపాపాలకు అతీతుడుగా ఎవరైతే హృదయపూర్వకంగా ఆయన్ని ఆశ్రయిస్తారో ఆ వారికి విభూతి ప్రసాదిస్తున్నాడు. ఇక్కడ విభూతి అంటే చెప్పుకున్నాం జ్ఞానము, వివేకము. ఆ జ్ఞానము వివేకం ఎప్పుడైతే కలిగి ఉంటాడో ఈ సంసార సముద్రంలో సులభాన్ని దాటగలడు. ఆ సులభంగా దాటే విధానం కావాలంటే మొట్టమొదటి వివేకం కావాలి. వివేకం ద్వారా జ్ఞానం కావాలి. ఎప్పుడైతే జ్ఞానం కలుగుతుందో భేదభావం ఉండదు, ద్వంద్వాతీతత ఉండదు, అద్వైత భావం కలిగి ఉంటుంది. ఎప్పుడైతే అద్వైత భావం కలిగి ఉంటాడో అంటే ఉండదు ఒకటే, ఉండదు ఒకటే అని భావన కలిగినప్పుడు ఈ సృష్టి అంతా, ఈ ప్రపంచమంతా కూడా ఒకే భావంతో వాడు దర్శిస్తాడు. కాబట్టి ఆ దర్శనం ద్వారా వాడి మనసు ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి ఆ ప్రశాంతతలో సంతృప్తి కలుగుతుంది. కాబట్టి ఆ సంతృప్తిలో ఆనందం కలుగుతుంది. కాబట్టి ఆ ఆనందం పరమానందంగా మారుతుంది. కాబట్టి ఆ పరమానందం బ్రహ్మానందంగా మారుతుంది. ఇన్ని కనెక్షన్లు ఉంటాయి ఆ విభూతి. అది ఎవరికి కలుగుతుంది? హృదయపూర్వకంగా భగవంతుని ఆశ్రయించి పుణ్యపాపాలకు అతీతంగా ఎవడైతే ఉంటాడో వాడికి మాత్రమే ఆ విభూతి ప్రసాదిస్తున్నాడు. అంటే ఆ విభూతి దేనిలో వచ్చింది? అగ్నిలో నుంచి వచ్చింది. అగ్నికి ఏమిటి? తరతమ భేదం ఉండదు, అంత సమానమే. నువ్వు కట్టిపుల్ల వేసినా ఒకటే, ఇంకొక ప్లాస్టిక్ బుట్ట వేసినా ఒకటే. అంటే అగ్ని జ్ఞానం కలిగిన వాడు ఏమంటాడే? అందరినీ సమభావంతో చూస్తాడు. వాడు మంచివాడా చెడ్డవాడా అని వాడికి అనిపించదు. అగ్నికి అనిపించదు ఇది మంచి వస్తువు, ఇది చెడ్డ వస్తువు అనిపించదు. ఏ వస్తువునైనా స్వీకరిస్తుంది అంతే. అంటే ఏంటి? ఏదైనా భగవత్ ప్రసాదంగా మనం గ్రహించవలే అనే భావం ఆ ధుని ద్వారా మనకి బాబా ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇట్లా ఆ ధుని నిరంతరం వెలుగుతుండడం వల్ల నా గురుస్వరూపం అన్నాడు బాబా. దాన్ని చూస్తూ ఉన్నాడు. ఎందుకని? గురువు అక్కడ ఉన్నాడు. గురువు పక్కన ఉంటే మనసు చలించదు, అచలంగా ఉంటుంది, చలనం లేకుండా ఉంటుంది. అందుకని నిరంతరము ఆ అగ్నే చూస్తూ ఉన్నాడు. సాధన ఒకటి ఉందండి, నిరంతరము ఆ దీపాన్ని చూడడం గొప్ప సాధనలో ఒక భాగం అట. ఎందుకు ఆ భాగం అంటే దీపాన్ని చూడడం అంటే, దీపం అంటే ఏమిటి? సర్వవ్యాపకత కలిగింది, సర్వసమర్థత కలిగింది, సర్వసమర్థత కలిగింది, సర్వత్రా వ్యాపించి ఉన్నది, అందరి పట్ల సమానంగా వెలుగు ప్రసాదించేది. ఇప్పుడు దీపం అనేది ఒక పక్కే వెలుగు రాదు కదండి, నలువైపులా ఉంటుంది. వీడి జ్ఞానం కూడా నలువైపులా ఉంటుంది.
ఆ భావాన్ని నిలపడం కోసంగా నిరంతరం ఎరుక కోసంగా దాన్ని చూస్తూ ధ్యానం చేయడం. బాబా కూడా చూడండి, లెండి తోటకి వెళ్ళి గుంట దొవ్వి అందులో దీపం పెట్టి చుట్టూ తెరలు కట్టేవాడు అని మనం చూసున్నాం. అంటే ఎందుకని? దీపం ద్వారా కూడా సాధన చేయడం ఒక పార్ట్, దాన్ని కూడా అభ్యాసం చేయవచ్చు. అదే బాబా నిరంతరము ఆ దుని. మామూలు శాస్త్రం ఏం చెప్పారు? మహర్షులు తపస్సు ఆశ్రమాల్లో దుని వెలుగుతున్నప్పుడు కట్టిపుల్లలు తీసుకువెళ్ళాలి, అది సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని బాబా గుర్తు చేస్తున్నాడు. అదే బాబా దేవంలో దుని దుని ఉన్నప్పుడు ఏంది, మన కట్టిపుల్ల అంటే కడ్డీలు వేస్తున్నాం, కడ్డీలు కట్టిపుల్లలు అనుకుంటున్నాం, ఎందుకంటే పుల్లే కదా. అందుకని కడ్డీలకు ప్రాధాన్యత. ఆ సాంప్రదాయమే పార్సీ మతస్థులకు ఉంది, దుని వెలిగించేది. ఆ సాంప్రదాయం కొలగూడ వెంకయ్య స్వామి కూడా తీసుకొచ్చాడు. అలాగే దుని వాళ్ళ దాదా, అలాగే రాకాడి బాబా. అంటే ఆ సాంప్రదాయం గుర్తు చేయడం, దుని యొక్క ప్రాశస్త్యం తెలియచేయడం. దుని యొక్క ప్రాశస్త్యం ఒకటే క్షుణ్ణంగా మనం ఆలోచించగలిగితే ధునిలో ఉన్న అగ్ని జ్ఞానానికి గుర్తు. ఆ అగ్ని ఏం చేస్తుంది? సర్వాన్ని తనలో లయం చేసుకుంటుంది. తనలో లయం చేసుకుని విభూతిగా మారుస్తుంది. అంటే జ్ఞానస్వరూపుడి దగ్గరికి ఎవరు వెళ్ళినప్పటికీ కూడా, ఎటువంటి వారు వెళ్ళినప్పటికీ కూడా వాడు లయం అయిపోతాడు. లయం అయిపోతే స్వచ్ఛత ఏర్పడుతుంది. ఆ స్వచ్ఛత దాన్ని కానీ నుదుట పెట్టుకుంటే, దాన్ని కానీ ప్రసాదంగా స్వీకరించుకుంటే వైబ్రేషన్సే కదా. ఒక వస్తువు మంచిది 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 అనుకున్నప్పుడు ఆ వస్తువు తాగగానే, ఆ వస్తువు తీసుకోగానే పవిత్రత ఏర్పడుతుంది, ఏర్పడదా? ఇప్పుడు దేవాలయంలో తీర్థం ఇస్తున్నారు, తీర్థం అంటున్నాం మనం, అది మంచినీళ్ళే కదా. అది మనం కుళాయిలు పెట్టుకోవచ్చు, లేకపోతే ఓనీళ్ళు పెట్టుకోవచ్చు. మరి దాన్ని ఎందుకు పవిత్రంగా తీసుకుంటున్నాం అంటే అది భగవంతుని సన్నిధిలోంచి వస్తుంది. అది భగవంతు సన్నిధి వచ్చినప్పటికీ ఏమైంది? అది నీళ్ళని భావం మనకు ఉంది అసలు. అది నీళ్ళు అనుకుంటున్నాం అసలు తీసుకునేటప్పుడు. స్వామి తీర్థం అంటున్నాం, తరింపజేసేది అనే భావన అంటుంది అక్కడ. అది ఈ అగ్నిలో దునిలో ఉన్న అంతరార్థం కూడా. ఆ విభూతి తీసుకునే ఉద్దేశం కూడా అదే భావన. అంటే అది బూడిద అనుకుంటే బూడిద కాదు, విభూది విశిష్టమైనది. ఇంకో పదం వాడతారు, భస్మం అన్న పదం వాడతారు. ఇక్కడ భస్మము అంటే భా అంటే భగవంతుడిని, స్మ అంటే స్మరించడము. అది నుదుట పెట్టుకొని భగవంతుని స్మరించడము. ఇక్కడ భగవంతుని జ్ఞానాన్ని స్మరించడము, జ్ఞానాన్ని ఎరుకలో కలిగి ఉండడము. ఇన్ని భావాలు మనకి బాబా అందించడం కోసంగానే ఆ మసులు దుని వెలిగించడము. అప్పుడేమవుతుంది? ఆ దుని ప్రదక్షిణ చేస్తుంటున్నాం. దుని ప్రదక్షిణ చేస్తుంటే జ్ఞానం చుట్టూ మనం ప్రదక్షిణ చేసుకుంటాం.
నిరంతరం జ్ఞానం ప్రదర్శన చేసుకుంటే ఆ జ్ఞానం అనే వైపు తరంగాలు మనకు తిరుగుతుంది. దీన్ని భ్రమర కీటకం మనం ఉదాహరణ చెప్పుకుంటుంటాం. అది ఒక గుడ్డు తెచ్చిపెట్టేసి, ఒక కీటకాన్ని గుడ్డు తెచ్చిపెట్టి దాన్ని జూంకారం చేయగా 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 అది కూడా భ్రమణమైనట్టుగానే మన జ్ఞానం తిరగ్గా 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 మనము జ్ఞానవంతులు అవుతాము అనే భావన కోసం కానీ ఆ ధుని ప్రదక్షిణ. అంటే ఈ భావాలు మనం తెలుసుకున్నాం అనుకోండి, రేపు బాబా గుడికి వెళ్తాం, లేదా వెంకటేశ్వర దేవాలయానికి వెళ్తాం, ఆ ధుని ప్రదక్షిణ చేసినప్పుడు ఈ భావం ఉంటుంది. ఏ భావం ఉంటుంది? సర్వము దగ్ధమైతే ఒకే స్వరూపంగా ఏర్పడుతుంది. ఆ ఒకే తత్వాన్ని మన నిరంతరం గుర్తించుకోవడం కోసంగా వాడు ఈ ధునిని ఏర్పాటు చేశారు. ఆ ధుని ద్వారా వచ్చే విభూది పవిత్రమైనది, స్వచ్ఛమైనది అనే భావ ఎలుకతో ఆ విభూతి పెట్టుకున్నప్పుడు నిరంతరం గుర్తుంది అనుకోండి, నిరంతరం ఆ భావంలో ఉంటాము. ఎందుకు నుదుటినే పెట్టుకునేది? తలే జ్ఞానానికి గుర్తు. అందుకని ఇక నుదుటిన పెట్టుకునేటప్పటికి ఏమవుతుంది? నిరంతరం విభూది ఆడ ఉన్న ఉంది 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 అనే భావన ఉన్నప్పుడు నిరంతరం వాడు ఎరుగుతూ ఉంటాడు. ఎప్పుడైతే ఎరుగుతూ ఉంటాడో వాడి భావాలు, వాడి ఆలోచనలు, వాడి యొక్క నడక, వాడి నడత అన్నీ కూడా సరైన మార్గంలో ఉంటుంది. అంటే ఇవన్నీ చెప్పకుండా బాబా దుని వెలిగించాడు అంతే, దునిలో ప్రదర్శన చేశాడు. ఈ భావాలంతా కూడా భరద్వాజ భాష గారు మనకు అందిస్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఎప్పుడైతే ఆ దుని వెలిగిస్తున్న ఆ వ్యక్తి యొక్క దర్శనం ద్వారా మన హృదయంలో వివేకం మేల్కొంటుంది. ఎందుకంటే జ్ఞానంతో వెళ్ళాము, వెళ్తేనే ఏమవుతుంది? మనసు ఉప్పొంగుతుంది. మన దేవాలయం వెళ్ళామనుకోండి, ఎందుకు మనసు ప్రశాంతంగా ఉంటుంది అక్కడ? ఆ దేవాలయంలో ఉన్న మంత్రోచ్చరణ ప్రభావం నిరంతరము అక్కడ అర్చన చేయడం కావచ్చు, నామస్మరించడం కావచ్చు, భజన చేయడం కావచ్చు, కీర్తన చేయడం కావచ్చు, లేదా సత్సంగం జరగడం కావచ్చు, ఏదో కార్యక్రమం అనుకోండి, అక్కడ మళ్ళాంటి పాములు అక్కడ వెళ్ళగానే మన మనసు ఎందుకు అలా ప్రశాంతత కలుగుతుంది? అంటే అక్కడ రూపం వల్ల ప్రశాంతత లేదు, అక్కడ చేసిన మంత్రోచ్చరణలో కలిగింది, ఆ మంత్రశక్తి వల్ల కలిగింది. అలాగే మహాత్ముల సన్నిధికి వెళ్తానే ఆ మంత్రోచ్చరణ ఆ శక్తి స్వరూపము మహాత్ముల యొక్క స్వరూపం అన్నప్పుడు వారి యొక్క దర్శనంతో ఏం కలుగుతుంది? మన హృదయంలో భక్తి భావన పెనుబొగుతుంది. ఆ భక్తి భావన జ్ఞానం పెనుబొగుతుంది. ఆ జ్ఞానంలో స్వచ్ఛత ఉంటుంది, సత్యం ఉంటుంది. ఆ స్వచ్ఛత సత్యం ఎప్పుడైతే ఉంటుందో మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకు మహాత్మును దర్శించడము. కాబట్టి అక్కడ దుని వెలిగిస్తున్నప్పుడు ఈ భావ వెళ్ళగానే మనలో పరిశుద్ధమైన భావాలు, ఆలోచనలు ఏర్పడుతుంది. ఆ పవిత్ర భావాల్లో మన భక్తి పెంపొందుతుంది, అది వివేకానికి దారితీస్తుంది.
కాబట్టి ధుని వెలిగించడం యొక్క ముఖ్య సంకేతం ఒకటే ఒకటి, ఒక్క వాక్యం చెప్పుకోవాలంటే ద్వంద్వాతీత భావాన్ని తొలగించి ఒకే భావం ఉన్నదని ఎరుకని మనం కలిగింపు చేస్తుంది. అలా కలిగింపు చేసినప్పుడు ఆ భావాన్ని ఎప్పుడైతే నింపుకుంటాడో నిరంతరము నేను అనే పదం ఉండదు, నీవు అనే పదం ఉండదు, అంతా ఒకటే చైతన్యం అనే భావన స్థిరత్వం ఏర్పడుతుంది. ఆ భావన మనలో నింపడం కోసమే బాబా మసీదులో ధుని వెలిగించడం.